பெக்கலிதா எம்மா பெட்ட புட்டிந்தியா நடுமீரிப்பாங்க முட்டிந்தப்பா எம் பிட்ட ஆடபிட்ட அயோ எந்த பாக வந்து அய்யோ

నా బట్టల యాక్ కంటాడవే మీ అమ్మగారు ఎవరు కారణం చేసింది నేనే అయితే ఎన్నో సార్లు అప్పుడన్నా గింతింతింట ఇప్పుడు నింది ఊసిపింటాయి వద్దులే వాళ్ళమ్మ ఇది లోపలింకరాలా నేత అలా నాతో పచ్చింది అమ్మకు ముక్కల్లో పత్తి పెట్టినావా అయినా బట్ట ముకుల్లో కన్నుల్లో కాదు గొంతులో చూడ బొక్క ఎంచుకున్నారు అమ్మా కూతురు పుట్టించుడు అవును అయినా కనికని టలు కొట్టిన కంచి వచ్చిన